గగన్ బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటాడు. భూమి కూడా అదే బాత్రూంలో ఉండి గగన్కి దగ్గరుండి సోప్ ఇస్తుంది. గగన్ సోపు రుద్దుకున్న తరువాత గగన్కి తల రుద్దుతూ ఉంటుంది. అలాగే బాడీ మొత్తం కూడా భూమి దగ్గరుండి రుద్దుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గగన్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. గగన్ భూమిని చూసి షాక్ అయ్యి, ఏయ్ నువ్వేంటిక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను రావాలనుకుంటే ఎక్కడికైనా వస్తాను అని భూమి చెప్తుంది. మర్యాదగా బయటికి వెళ్ళు అని గగన్ అంటాడు. మీకు స్నానం చేపిచ్చే వెళ్తాను అని భూమి చెప్పడంతో అమ్మా అమ్మా అని చెప్పి గగన్ బాత్రూంలో నుంచి అరుచుకుంటూ బయటికి వస్తాడు. వెంటనే శారదమ్మ, పూర్వి ఇద్దరు కూడా గగన్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, అమ్మా ముందు ఆ తైతక్కని బయటికి రమ్మను అని గగన్ చెప్తాడు. ఏంటి భూమి బాత్రూంలో ఉందా అని శారద అంటుంది. ఇక గగన్ బాత్రూమ్ డోర్ కొట్టి, ఏ తైతక్క బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. భూమి మాత్రం బాత్రూంలోనే ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు పూర్వి కూడా బాత్రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.